నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. మిర్చి ధర పతనంపై స్పందించిన ప్రభుత్వం. అధికారులు, వ్యాపారులతో మంత్రి అచ్చెన్నాయుడు సమావేశం. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ప్రకటన. త్వరలో మిర్చి యార్డు తరలిస్తున్నట్లు వ్యాఖ్య. శుక్రవారం నుండి జిల్లాలో రెవెన్యూ సదస్సులు. భూ వివాదాలకి పరిష్కారం లభిస్తుందని కలెక్టర్ నాగలక్ష్మి వెల్లడి. రెవెన్యూ సదస్సుల్ని విజయవంతం చేయాలని పిలుపు. గుంటూరులో ఊపందుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలు. బ్రాడీపేటలో సీసీ రోడ్లు, డ్రైన్లకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మాధవి. సెల్లార్లు వాడని వ్యాపారులపై చర్యలు తప్పవని హెచ్చరిక. ధాన్యం కొనుగోలులో రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, ఎక్కడ సమస్యలు తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ మేరకు ధాన్యం కొనుగోలుపై 26 జిల్లాల కలెక్టర్లు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారుల, ఉద్యోగుల నిర్లక్ష్యం, రైసు మిల్లర్ల సహాయ నిరాకరణ వలన రైతులు ఇబ్బంది పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటలు అమ్ముకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశామని, అందుకే ఈసారి ధాన్యం కొనుగోలులో సమూల మార్పులు తీసుకువచ్చినట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు. తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, మాజీ ఎమ్మెల్యేలు కళావతి రెడ్డి, శాంతి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నెలకొన్న సమస్యలు, తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు.
శ్రీహరికోట నుంచి మన అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించిన PSLV C-59 rocket నింగిలోకి దూసుకువెళ్లింది. అనుకున్న సమయానికి 4.04 నిమిషాలకి ప్రయోగం జరిగింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రూపొందించిన ప్రోబా ఉపగ్రహాన్ని PSLV 259 అంతరిక్షంలోకి మోసుకు వెళ్లనుంది. నిన్ననే ఈ ప్రయోగం జరగాల్సి ఉండగా చివరి నిమిషంలో సాంకేతిక సమస్య గుర్తింపుతో ఇవాల్టికి వాయిదా పడింది. కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు, సూర్యుని బాహ్య వలయం కరోనాని అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం నిర్వహించారు.
7, 6, 5, 4, 3, 2, 1, 0.
Majestic liftoff of the PSLV C-59 Proba.
यहाँ PSLV C-59 प्रमोचन यान का सफलतापूर्ण उत्थापन। रेंज
Plus 40 seconds.
प्रथम चरण का प्रज्वलन जारी है। यह लगभग 109 सेकंड्स तक चलेगा। इस दौरान कुल 9000 ग्राउंड लेड स्ट्रैप-ऑन का पृथकन, तत्पश्चात एयर लेड स्ट्रैप-ऑन को पृथक किया जाएगा और अंत में प्रथम ही कर रहा है।
Air lead separated. Second stage separated. Third stage ignited.
और यहाँ द्वितीय चरण अपना कार्यकाल सफलतापूर्वक।
గుంటూరు మిర్చి యార్డు తరలింపునికి త్వరలో చర్యలు తీసుకుంటామని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. అత్యాధునిక సౌకర్యాలతో 200 ఎకరాలలో మిర్చి యార్డు ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. ఈ మేరకు మిర్చి ధరల పతనం, యార్డులో నెలకొన్న అవకతవకలపై స్పందించిన ప్రభుత్వం ప్రత్యేకంగా సమీక్ష సమావేశం నిర్వహించారు. అచ్చెన్నాయుడు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, బి రామాంజనేయులు, మార్కెటింగ్ శాఖ కమిషనర్ రాజశేఖర్, మిర్చి యార్డు సెక్రటరీ ఆంజనేయులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. సంబంధం లేని వ్యక్తులు గడిచిన 5 ఏళ్లలో మిర్చి యార్డులో చొరబడి వ్యవస్థను నాశనం చేశారని ఆరోపించారు. యార్డులో జరిగిన అక్రమాలపై విచారణకు ఆదేశించామని చెప్పారు. అధికారులు రాజీ పడకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు.
మరి మిర్చియార్డ్లో జరుగుతున్నటువంటి అవకతవకలు, అదేవిధంగా గత కొంతకాలం ఇక్కడ మిర్చి టిక్కీ అనేవి నిండిపోతుంది. సో నెక్స్ట్, సో ఇవి మనకు.
రానున్నటువంటి 3 మాసాలు మిర్చి అరైవల్స్ వస్తున్నాయి. అరైవల్స్ వచ్చేటప్పుడే దృష్టి పెట్టడం కాకుండా ముందు గుండానే ఒకసారి రివ్యూ చేసి ఏవైనా సమస్యలుంటే దాని మీద దృష్టి పెట్టి దానిని పరిష్కరించి రేపు 3 మాసాలు మిర్చి పండించినటువంటి రైతులకి ఎటువంటి సమస్య లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈవేళ ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. గుంటూరు మిర్చి యార్డ్ ఆసియా దేశంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటిది, ప్రపంచంలోనే ఒక ప్రత్యేకతగాంచినటువంటి మిర్చి యార్డ్. సమస్యలు లేవని చెప్పడం లేదు, సమస్యలు అయితే ఉన్నాయి. అయితే గత 5 సంవత్సరాలు సంబంధం లేనటువంటి వ్యక్తులు చాలామంది యార్డ్లో దూరి ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నింటినీ కొలాప్స్ చేసి ఏ విధంగా మిర్చి యార్డ్ని తయారు చేశారో నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మీడియాలో వచ్చినటువంటి కంప్లైంట్స్ కానీ, మాకు నేరుగా తెలిసినటువంటి కంప్లైంట్స్ అన్నింటి మీద కూడా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ప్రభుత్వం నియమించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తయింది. రిపోర్ట్ కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఏ రకంగా అక్కడ వ్యవస్థలన్నీ కూడా నాశనం చేశారు, దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి మీ ద్వారా రైతాంగం అందరికీ తెలియచేస్తున్నాను. ఇక రెండవ ఇష్యూ, ఈ 3 మాసాలు ప్రతిరోజు ఏదో ఒక సమస్య రావడం, వచ్చిన సమస్య మీద దృష్టి పెట్టడం కాకుండా సమస్యలు లేకుండానే మనం
వ్యవసాయంతో పాటు అనుబంధ సంస్థల్ని వైసీపీ ప్రభుత్వం నాశనం చేసిందని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. వ్యవసాయ రంగాన్ని గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. గుంటూరులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. వ్యవసాయంపై చర్చకు వచ్చే ధైర్యం వైసీపీ నేతలకు ఉందా అని ప్రశ్నించారు. గతంలో ధాన్యం సేకరించి రైతులకి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదని, ఇప్పుడు ప్రకృతి విపత్తులు, తుఫానులకి దెబ్బతిన్న ధాన్యాన్ని సైతం కూటమి ప్రభుత్వం సేకరిస్తుందని చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి భరోసా ఇచ్చారు.
5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వ్యవసాయాన్ని, వ్యవసాయ అనుబంధ రంగాలని పూర్తిగా తాళంతో బిగించి ఈ వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసినటువంటి వ్యక్తి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 మాసాలు కూడా అవలేదు. నానా యాగి చేస్తున్నాడు, నంగనాసి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు 5 సంవత్సరాలు వ్యవసాయాన్ని కానీ, రైతాంగానికి కానీ, వ్యవసాయ అనుబంధ రంగాల మీద కానీ ఎక్కడైనా నువ్వు దృష్టి పెట్టావని చెప్పి అడుగుతున్నాను. అసలు రైతుల గురించి, వ్యవసాయం గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడుంది? ఏం చేశావు? ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 మాసాల్లో ప్రౌడ్గా చెప్పదలుచుకున్నాను, నువ్వు నాశనం చేసినటువంటి వ్యవస్థని మళ్ళీ గాడిలో పెట్టి, ఏదైతే 5 సంవత్సరాలు నీ విధానాల వల్ల చిక్కిపోయి బలైపోయినటువంటి రైతు మళ్ళీ కోలుకొని మళ్ళీ వ్యవసాయం లాభసాటిగా తయారు చేసుకునే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. నిన్నో మొన్నో చూశాను, ఈ మధ్య రైతుల విధానం మీద ఒకరోజు ఏదో యాజిటేషన్ చేయడానికి నిర్ణయం చేశారట. నీకు సిగ్గుందా?
11వ తేదీ.
ముందు అడుగుతున్నాను, నీకు సిగ్గుందా? నువ్వేం మాట్లాడుతున్నావు? రా, ఎక్కడికి వస్తావురా, డిస్కస్ చేద్దాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు 5 సంవత్సరాలు ఇన్సూరెన్సే కట్టలేదు. నేను సొంత కంపెనీ పెట్టుకుంటున్నాను, ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి 5 సంవత్సరాల్లో ఇన్సూరెన్స్ అసలు కట్టలేదు. ఒక్క సంవత్సరం కట్టాడు, అది కూడా ఎప్పుడు ఆయన కట్టలేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు 42 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి శాసనసభలో పోడియం దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మీరు తప్పు మాట్లాడుతున్నారు, ఇన్సూరెన్స్ కట్టలేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే మేము పోడియం దగ్గర కూర్చున్నటువంటి రోజు అర్ధరాత్రి ఇన్సూరెన్స్ కట్టారు ఒక్క సంవత్సరమే. అది కూడా ఖరీఫ్కే, రబీకి 5 సంవత్సరాలు ఎక్కడ ఇన్సూరెన్స్ కట్టలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోలేదు. మేము వచ్చిన తర్వాత ఒక సబ్ కమిటీ వేసి ఏది మంచి ఏది బాగుంటుందని ఆలోచన చేసిన తర్వాత అసలు ఇన్సూరెన్స్ అనేది రైతుకు తెలియాలి, ఆయన కట్టాడా
గుంటూరు జిల్లాలో రేపటి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు కొనసాగుతాయని ఆమె తెలిపారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయంలో గురువారం కలెక్టర్ నాగలక్ష్మి మీడియాతో మాట్లాడారు. భూ వివాదాలు ఎక్కువగా ఉంటూ గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందుతున్నాయని చెప్పారు. ప్రభుత్వం ఈ విషయాలను ప్రత్యేకంగా తీసుకుని రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రోజుకో గ్రామంలో పర్యటించి పరిశీలన చేసి వివాదాలు పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా మెగా పేరెంట్ టీచర్ మేళాని శుక్రవారం నుంచి నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. విద్యార్థుల నైపుణ్యం అంచనా వేసేందుకు ఈ సమావేశం దోహదపడుతుందని అన్నారు.
ముందుగా మనకి రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమం. సో రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమం మనకి మన జిల్లాలో రేపు నుంచి స్టార్ట్ అయ్యి జనవరి 8 వరకు జరగబోతుంది. ఈ రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా మండే గ్రీవెన్స్లో కానీ విడిగా కానీ చూసినట్లయితే ప్రజలకి కానీ ల్యాండ్ ఓనర్స్కి కానీ ఫార్మర్స్కి కానీ చాలామందికి మనకి రెవెన్యూ రిలేటెడ్ గ్రీవెన్సెస్ ఎక్కువగా ఉండడం అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. మనకి రెగ్యులర్గా జరిగే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కూడా మనకి రెవెన్యూ గ్రీవెన్సెస్ బాగా ఎక్కువగా రిసీవ్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా మనము ఒక ఫోకస్డ్ అప్రోచ్లో విలేజెస్కి వెళ్ళి విజిట్ చేసి అక్కడ రికార్డ్స్ అన్నీ కూడా డిస్ప్లేలో పెట్టి రైతులు కానీ అదర్ ల్యాండ్ ఓనర్స్ కానీ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ ఏదైనా గ్రీవెన్స్ ఉంటే అక్కడక్కడే రేస్ చేయడానికి అవకాశం లాగా ఈ గ్రామ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి ఈ రెవెన్యూ సదస్సుల గ్రామ సభల్లో ముఖ్యంగా మనకి సిబ్బంది అందరూ కూడా ఒక మ్యాక్సిమం మనకి డైలీ ఒక విలేజ్ మాత్రమే షెడ్యూల్ చేయడం జరిగింది. ఒక మండలంలో ఒకటి మార్నింగ్ ఒకటి మధ్యాహ్నం అట్లా ఎక్కువగా ఒకే రోజు కాకుండా మనకి చాలా వెసులుబాటు ఇచ్చి డైలీ వన్ విలేజ్ మాత్రమే షెడ్యూల్ చేయడం జరిగింది. సో మనకి మన సిబ్బంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ విలేజ్లో అవైలబుల్గా ఉంటారు. అండ్ రెవెన్యూ అని చెప్పినప్పుడు సమ్టైమ్స్ ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కాకుండా మనకి అసోసియేటెడ్ డిపార్ట్మెంట్స్ అంటే సర్వే డిపార్ట్మెంటు, రిజిస్ట్రేషన్ నెక్స్ట్ ఈ మెగా పేరెంట్ టీచర్ మేళా సంబంధించి మనకి మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టంగా ఈ ప్రోగ్రామ్ అంటే మెగా పేరెంట్ టీచర్ మేళా అనే ఈ ప్రోగ్రామ్ చేయదలుచుకున్నారు. సో అది ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు షెడ్యూల్ అయి ఉంది. జిల్లాలో గత 2 వారాల నుంచి కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మేళా సంబంధించి అధికారులతో వేరియస్ లెవెల్స్తో మాట్లాడడం, రివ్యూ చేయడము, అరేంజ్మెంట్స్ ఫైనలైజ్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఈ కార్యక్రమము ఇప్పుడు ఒక స్టూడెంట్ స్కూల్లో చదివినప్పుడు ఆ స్టూడెంట్ ఎలా చేస్తున్నారు ఏంటి అంటే మార్క్స్ పరంగా కానీ లేకపోతే అదర్ యాక్టివిటీస్లో అతను ఎలా డెవలప్ అవుతున్నారు అనేది ఆ తల్లిదండ్రులకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక హాఫ్ ఇయర్లీ ప్రోగ్రెస్ కార్డ్ అని ఆ రోజు ఏదైతే 7వ తారీఖు మార్నింగ్ 9:30 నుంచి 11 వరకు కూడా ఫస్ట్ ఆ పేరెంట్స్ క్లాస్ వారీగా వచ్చినప్పుడు ఆ పేరెంట్ని ఆ స్టూడెంట్ని కూర్చోబెట్టి టీచర్ ఇది మన ఫీడ్బ్యాక్ అని కార్డ్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వబోతున్నారు. సో ఇది ఫస్ట్ టైం జరుగుతుందండి గవర్నమెంట్ స్కూల్స్లో, ఇటువంటి ప్రక్రియ ముందు ఎప్పుడు జరగలేదు. అదే కాకుండా ఆ రోజు పేరెంట్స్ అందరూ కూడా స్కూల్కి వచ్చారు కాబట్టి స్కూల్ ఎలా ఉంది ఏంటి, స్కూల్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, స్కూల్లో టీచర్స్ ఎలా బోధన చెప్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా అక్కడ వచ్చిన పేరెంట్స్కి తెలియజేయడానికి SM school management committee members ద్వారా కూడా తెలియజేయడానికి ఆ రోజు ఆ పరిధిలో ఉన్న అందరూ ప్రజాప్రతినిధులు కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ కానీ, డోనర్స్ కానీ, గ్రామస్తులు కానీ అందరినీ కూడా పిలిచి అక్కడ ఒక కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇదే కాకుండా మనకు అది స్కూల్లో పేరెంట్స్ పిల్లలు అందరు వచ్చున్నారు కాబట్టి ఒక ఫెస్టివల్ వాతావరణం లాగా వాళ్ళకి కొంచెం ఒక మంచి స్పిరిట్ మోటివేషన్ ఇవ్వడానికి ఆ రోజు పేరెంట్స్కి కూడా రంగోలీను, టగ్ ఆఫ్ వార్ ఈ రెండు గేమ్స్ కూడా.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఊపందుకుంటున్నాయి. ఇందులో భాగంగా బ్రాడీపేటలో 40 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్ ను ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఈచంపాటి వెంకట కృష్ణాచారి, పలువురు టీడీపీ నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. దశల వారీగా అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. అదేవిధంగా బ్రాడీపేటలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉన్నందువలన వ్యాపారులందరూ తప్పనిసరిగా సెల్లార్ని వినియోగించాలని సూచించారు. లేని పక్షంలో చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఫోన్ వెనక్కనన్నా, ఫోన్ వెనక్కనన్నా. మీరు మీద ముందు పెడతారు. కేకలు పెడతారా? తీసుకొచ్చి కెమెరా ఎదురు పెడతంటే అన్న కొంచెం జరగను. ఇప్పుడు మూడింటికి పెడతా కోతులు అంటే 4 లావు అయిపోయింది. నేను పెడతాంటే కేకలు పెట్టాడు, పెడబాబు.
నమస్కారం అండి. ఈరోజు బ్రాడీపేట 5/7 నుంచి 5/9 వరకు ఒక 5 మీటర్ల రోడ్డు, సీసీ రోడ్డు, డ్రైను, అదేవిధంగా కల్వర్ట్స్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా ఫాస్ట్గా ఇది పూర్తి చేసుకొని ఒక 15-20 రోజుల్లోనే ఈ రోడ్డును అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా దీనికి డ్రైన్ కూడా లేని పరిస్థితుల్లో అడుగున్నర లోతు, అడుగున్నర వెడల్పుతో డ్రైన్ వేసుకోవడం జరుగుతుంది. స్థానికంగా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటి నుంచో కోరుకుంటున్న ప్రజల ఆకాంక్ష ఇది. కాబట్టి ఫాస్ట్గా దీన్ని రెడీ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కాంట్రాక్టర్ గారు, అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంట్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో అందరూ ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఆశపడుతూ నేను కూడా సెలవు తీసుకుంటుంది. ఏ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకు కూడా సెల్లార్లు యూజ్ చేయని పరిస్థితిలో ఉన్నారు. అయితే దీని మీద కూడా దృష్టి పెట్టి మ్యాక్సిమం రోడ్ల మీద ఈ పార్కింగ్ అనేది లేకుండా బిల్డింగ్స్ అన్నిటికీ కూడా పార్కింగ్ వాళ్ళ వాళ్ళ బిల్డింగ్స్లోనే వాళ్ళకు వచ్చే ట్రాఫిక్ అంతా కూడా వాళ్లే చూసుకునే విధంగా దాన్ని మానిటర్ చేసుకునే పద్ధతిలో ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ఆంక్షల పరంగా కానివ్వండి లేదా అవేర్నెస్ పరంగా కానివ్వండి వారికి ఇది ఈ సమస్యను దృష్టిలోకి తీసుకెళ్ళి దానికి సొల్యూషన్ చూస్తాము. అండ్ ఇప్పుడు ఈ వర్క్ తీసుకుంటే దాదాపుగా 40 లక్షల రూపాయల వర్క్ జరగబోతా ఉందండి.
గుంటూరు నవభారత్ నగర్ వద్ద హేమశ్రీ సిల్క్, హేమశ్రీ కలెక్షన్స్ వారి 7వ వార్షికోత్సవం సందర్భంగా గ్రాండ్ ఓపెనింగ్ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా వద్ద కంచి, ధర్మవరం, గద్వాల్, వెంకటగిరి, మంగళగిరి, పోచంపల్లి, పోతంచర్ల, బెనారస్, కుప్పాడ మరియు అన్ని రకాలైన ఫ్యాన్సీ పట్టు, cotton saris, dress tops, leggings, dress materials పై 30% నుంచి 60% వరకు డిస్కౌంట్ ఆఫర్ వస్తాయని చెప్పారు. ఈ ఆఫర్ ఈ రోజు నుంచి 4వ తేదీ వరకు, జనవరి 16వ తేదీ వరకు ఉంటుందని చెప్పారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా తెలిపారు.
నెల కాదు.
ఇదంతా పట్టు సెక్షన్. నమస్తే అండి. హేమశ్రీ బొటీక్ అని 7 ఇయర్స్ నుంచి ఇక్కడ మన రింగ్ రోడ్లో మెయిన్ రోడ్ మీద ఉంది. ఇంట్లో చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటాయి. మేడం చాలా సిన్సియర్గా చాలా డిఫరెంట్ కలెక్షన్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. అన్ని రకాల saris, churidars, dress materials and పట్టు శారీస్ వింగ్ కూడా ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా కంచి పట్టు వింగ్ కూడా ఓపెన్ చేశారు ఈరోజు.
మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగ ప్రజలందరూ ఈ అవకాశాన్ని, ఈ బొటీక్ని డెఫినెట్గా వచ్చి చూసి అందరినీ ఈ కలెక్షన్ అంతా చూసి వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకోవాలి.
అందరికీ నమస్తే అండి. మాది హేమశ్రీ కలెక్షన్స్, శుభం కళ్యాణ మండపం పక్కనే ఉంటుంది. ఇది కొత్తగా హేమశ్రీ కలెక్షన్స్ ఇంతకుముందే ఇది 7వ వార్షికోత్సవం. ఇప్పుడు కొత్తగా హేమశ్రీ సిల్క్స్ పట్టు ఎంపోరియం ఓపెన్ చేశాము. అందరికీ మంచి డిస్కౌంట్ ఆఫర్స్ ఉన్నాయి. ఈ నెల ఇవాళ ఓపెనింగ్ డే నుంచి జనవరి 16th వరకు 30 to 60% వరకు ఆఫర్స్ ఉన్నాయండి. అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అన్ని వెరైటీస్ ఆఫ్ పట్టులు, ఫ్యాన్సీ, కాటన్.
యుఎస్లో ఫారెన్లో ఉండే వాళ్ళందరికీ వీడియో కాల్ ఫెసిలిటీతో మీరు ముందే అపాయింట్మెంట్ తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీతో మేము శారీస్ అవన్నీ కూడా చూపిస్తాం. అండ్ Instagram, YouTube అన్నిట్లో కూడా మేము శారీస్ అప్లోడ్ చేస్తున్నాం. సో మీకు ఎవరికన్నా ఏమైనా కావాలి అనుకుంటే మీరు డిఎం కానీ వాట్సాప్లో నెంబర్ కాల్ చేస్తే మీకు అపాయింట్మెంట్ కానీ శారీస్ పంపటం. సో వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా పంపిస్తాం శారీస్. సో Instagram అండ్ యూట్యూబ్లో సేమ్ హేమశ్రీ కలెక్షన్స్ అని ఉంటుంది.